అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించడమే మా జర్నలిజం. Hyderabad లో ఆటో కార్మికులకు డీజిల్ ఆటోలు తొలగించి ఎలక్ట్రానిక్ ఆటోలు కొనుగోలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. ఎలక్ట్రానిక్ వాహనాలు కొనుగోలు చేసేవారికి 100% పన్ను రాయితీ ఇవ్వనున్నట్లు ప్రకటించారు. Hyderabad లో కాలుష్యం తగ్గించడం ప్రతి పౌరుడి బాధ్యత ఉండాలని చెప్పారు. నగరంలో ఆర్టీసీ డీజిల్ బస్సులు ఉండకూడదని నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. తక్షణమే వాటిని జిల్లాలకు తరలించాలని ఆదేశాలు జారీ చేశామన్నారు. అయితే ఇదే విషయమై సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఆ డీటెయిల్స్ చూద్దాం.
డీజిల్ ఆటోలను తీసేయండి, ఎలక్ట్రిక్ ఈవీ ఆటోలు కొనుక్కోండి, ప్రభుత్వం వైపు నుంచి కూడా మీకు సహకారం అందించే బాధ్యత తీసుకోవటం. అదేవిధంగా ఊబర్, ఓలా, ఆర్టీసీ మీ ట్యాక్సీలు నడుపుతున్న కార్ల వాళ్ళకు కూడా ఈరోజు ఏ కారు కొనుక్కున్నా ఒక్క రూపాయి కూడా రిజిస్ట్రేషన్ ఛార్జెస్ వాటి మీద పన్నులు లేవు. ఈరోజు ఎలక్ట్రిక్ వెహికల్స్ ఎవ్వరు కొనుక్కున్నా, అదానీ, అంబానీలు, టాటాలు, బిర్లాలు Hyderabadలో ఎలక్ట్రిక్ వెహికల్ కొనుక్కున్నా వాళ్ళ మీద ఒక్క రూపాయి కూడా పన్ను లేదు. 100కి 100% పన్ను రద్దు చేసినాం.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.